Hi guys, welcome back to our channel. I'm Suman. ఇవాళ టాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తమే ఒక హాట్ టాపిక్ నడుస్తుంది. The OG movie director Sujeeth and producer వీళ్ళిద్దరి మధ్య ఏమైనా క్లాషెస్ జరిగాయా? అండ్ సుజీత్ చేసే నెక్స్ట్ ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయిందా? పవన్ కళ్యాణ్ గారి నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఇవాళ వీడియోలో మనం నిజాలన్నీ బయట పెట్టేసుకుందాం. అండ్ ఇక్కడ నో రూమర్స్, ఓన్లీ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. చాలా మంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొక 10 మెంబర్స్కి పాస్ అవుతుంది. సో ప్లీజ్ లైక్ చేయండి. Segment 1, the storm after the blockbuster. OG cinema release అయిన తర్వాత ఫ్యాన్స్ అందరూ ఎలా ఎంజాయ్ చేస్తారో మనందరికీ తెలుసు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఇది ఒక మాస్ కంబ్యాక్ ఫిలిం అనమాట. చాలా రోజు నుంచి వెయిట్ చేస్తున్న పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి ఈ OG ఒక ఫుల్ మీల్ సాలిడ్ సినిమా అని చెప్పుకోవచ్చు. Stylish visuals, powerful BGMs and the Pavanism vibes. Just ఆ మూమెంట్ మొత్తం ఫ్యాన్స్కి ఒక సెలబ్రేటింగ్ మూమెంట్ లా మారిపోయింది. బట్ అంతలోనే సోషల్ మీడియాలో ఆ OG టీమ్కి ఇంటర్నల్ టీమ్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పి, అండ్ ఆ పోస్ట్లో ఏముందంటే డైరెక్టర్ సుజీత్ అండ్ ప్రొడ్యూసర్స్ మధ్య బడ్జెట్ క్లాసెస్ అయ్యాయని చెప్పి. అండ్ వెంటనే ఎప్పుడైతే ఈ న్యూస్ బయటకు వచ్చిందో విత్ ఇన్ అవర్స్ లోనే అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో, మెయిన్ గా ట్విట్టర్ లో #OG controversy trending అయింది. Segment 2, how the rumour spread. ఎప్పుడైతే సుజీత్ గారు నెక్స్ట్ ఫిలిం క్యాన్సిల్ అయిందని చెప్పి పోస్ట్ చేశారో అండ్ ఆ ఇష్యూని సోషల్ మీడియా పేజెస్ లో డిఫరెంట్ వేస్ లో పబ్లిసిటీ చేసేశారు. సో అందులో ఇంకా కొత్త క్వశ్చన్స్ రైజ్ అయ్యాయన్నమాట. పవన్ కళ్యాణ్ గారు సుజీత్ గారి డైరెక్షన్ లో అన్హ్యాపీగా ఉన్నారని అండ్ ప్రొడ్యూసర్ గారు బడ్జెట్ ఇవ్వలేదని చెప్పి ఇలా చాలా చాలా న్యూసెస్ లో స్ప్రెడ్ చేసేసారనమాట. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఏం చేశాయంటే ఫేక్ వాయిసెస్ తో ఆడియో కాల్స్ చేయించి ఆ ఆడియోస్ ని వైరల్ చేయించారనమాట. But behind the scenes what was happening తెలుసుకుందాం. సెగ్మెంట్ 3, OG మేకింగ్ వెనుకున్న నిజాలు. దాదాపు 300 crores పెట్టి ఒక మంచి అవుట్పుట్ ని ఫ్యాన్స్ కి ఇచ్చారు. మనకి తెలుసు ఆల్రెడీ RRR movie కూడా DVV productions నుంచే వచ్చిందని. RRR లాగానే ఈ సినిమా కూడా చాలా బ్లాక్ బస్టర్ అవ్వాలనుకున్నారు. దాని కారణంగానే ఈ OG ఫిలిం మేకింగ్ చేసేటప్పుడు బడ్జెట్ లో కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. విజువల్ ఎఫెక్ట్స్, సౌండ్ రివర్క్ కారణంగా ఈ మూవీ పోస్ట్ ప్రొడక్షన్ లోనే చాలా డిలే అయింది. ఇదే డిలేను కొందరు బడ్జెట్ కాంట్రవర్సీగా మార్చేశారు. అండ్ ఈ విషయాలన్నీ గమనిస్తున్న సుజిత్ చాలా రోజుల తర్వాత ఈ విషయంపై రియాక్ట్ అయ్యారు. సోషల్ మీడియాలో ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసి ఈ విధంగా చెప్పారు. ప్రొడ్యూసర్ గారు నాకు ఎప్పుడు అండగా నిలబడ్డారు, ఆయన నమ్మకంతోనే ఈ OG లాంటి సినిమా చేశాము, ఆయనకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలా చెప్పంగానే చాలా మంది ఫ్యాన్స్ అర్థం చేసుకున్నారు వారి మధ్య ఎలాంటి మిస్అండర్స్టాండింగ్ లేదని. దీన్ని బట్టి చూస్తే ఇప్పటి వరకు సోషల్ మీడియాలో ఏవైతే రూమర్స్ స్ప్రెడ్ అయ్యాయో అవన్నీ కూడా ఫేకే. బట్ OG movie producer ఈ విషయం పైన ఇంకా ఏం రియాక్ట్ కాలేదు. కానీ ఇండస్ట్రీలో ఒక టాక్ ఉంది, మళ్ళీ ఈ సుజిత్ అండ్ ప్రొడ్యూసర్ కాంబినేషన్లో మరో కొత్త సినిమా రాబోతుందని. బట్ అది ఇప్పట్లో కాదు, ఎందుకంటే present OG movie producer already 2 big ప్రాజెక్ట్స్తో బిజీగా ఉన్నారు. అండ్ కమింగ్ టు సుజిత్, తన ఓన్ స్క్రిప్ట్తో బిజీగా ఉన్నారు. ఇవన్నీ చూస్తుంటే డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ మధ్యలో ఎలాంటి ఇష్యూస్ లేవని తెలుస్తుంది. అండ్ మన పవర్ స్టార్ గురించి మాట్లాడుకుంటే both film industry and politics కూడా ఈక్వల్ టైంని మ్యాచ్ చేస్తున్నారు. ఇన్ఫాక్ట్ చెప్పుకోవాలంటే పాలిటిక్స్కే మనకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి నెక్స్ట్ అప్కమింగ్ ప్రాజెక్ట్ వచ్చి ఉస్తాద్ భగత్ సింగ్. ఇది ఆల్రెడీ షూట్ కొనసాగుతుంది. అండ్ నెక్స్ట్ త్రివిక్రమ్ తో కూడా ఒక ప్రాజెక్ట్ లైన్ లో ఉందని చెప్పి టాక్ అయితే వినబడుతుంది. అండ్ ఏది ఏమైనప్పటికీ పవర్ స్టార్ ఫ్యాన్స్ మాత్రం క్లారిటీ ఇచ్చేశారు, OG 2 వచ్చిన తర్వాత ఇండస్ట్రీ రికార్డ్స్ని బద్దలు కొడతామని. అండ్ ఫైనల్గా చూసుకుంటే ఏదైనా ఒక విషయాన్ని కాంట్రవర్సీ చేయాలంటే సోషల్ మీడియాలో ఒక హ్యాష్ ట్యాగ్ రైజ్ చేస్తే అది మార్నింగ్ కల్లా ట్రెండింగ్లోకి వెళ్ళిపోతుంది. బట్ ఈ విషయంలో మాత్రం డైరెక్టర్ సుజీత్ కూల్గా రియాక్ట్ అయ్యారు. I think professionalism అంటే ఇదేనేమో. ఈ రూమర్స్ పై రియాక్ట్ అవ్వకుండా తన వర్క్తోనే రిప్లై ఇచ్చారు. అండ్ ఇప్పుడు ఈ OG సినిమాని పాజిటివ్ టాక్తోనే గుర్తుపెట్టుకున్నారు, వివాదాలతో కాదు. సో ఫ్రెండ్స్, ఇది OG movie వెనకాల ఉన్న రియల్ రీజన్స్. ఏ గొడవలు లేవు, ఏ మనస్పర్ధలు లేవు, సినిమాపై ఫ్యాషన్, డెడికేషన్ మాత్రమే ఉంది. మీరందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయడం వల్ల ఇలాంటి నిజమైన అప్డేట్స్ చాలా మందికి రీచ్ అవుతుంది, పాజిటివిటీని స్ప్రెడ్ చేసిన వాళ్ళు అవుతారు. సో ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరో కొత్త మూవీ కాన్సెప్ట్తో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, this is Suman signing out from the video.